మనతో ఎంత ప్రేమగా పక్కనే ఉంటున్న ఈ ముగ్గురు వ్యక్తులు మాత్రం మనకు తప్పకుండా హాని కలిగిస్తారు. దీనిని ఒక కథ ద్వారా వివరించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే గ్రహించగలరు. దయచేసి వీడియోను పూర్తిగా చూడండి. అలాగే వీడియోలు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక ఊరిలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ధనం సంపాదించడానికి పక్క ఊరికి బయలుదేరాడు. అడవిలో ఆయన వెళ్తూ వెళ్తూ దారిలో అతనికి ఒక పాత బావి కనిపించింది. బావిని చూడగానే అతనికి దాహం వేసింది. వెంటనే ఆ బావి దగ్గరకు వెళ్లి తొంగి చూశాడు. ఆ బావిలో అతనికి ఒక సింహం, ఒక కోతి, పాము, ఒక వ్యక్తి కనిపించారు. పైన తొంగి చూస్తున్న మనిషిని చూడగానే లోపల ఉన్న సింహం ఇలా అంటుంది, నువ్వెవరో సరైన సమయానికి ఇక్కడికొచ్చావు. దయచేసి నన్ను ఎలాగైనా ఈ బావిలోంచి బయటకు తీయు. చాలా రోజుల నుండి నేనిందులో ఉంటున్నాను అని అంటుంది. సింహం మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, చూడు, నేనేమైనా మూర్ఖుణ్ణా? నేను నిన్ను బయటకు తీస్తే నువ్వు నన్ను చంపి తినేస్తావు. నువ్వు క్రూర జంతువు. నేను నిన్ను నమ్మలేను అని అంటాడు. అప్పుడు ఆ సింహం, చూడు, నేనే ఇప్పుడు ఆపదలో ఉన్నాను. నేను నిన్నెందుకు చంపుతాను? నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు అని అంటుంది. ఇలా దీనంగా అడగడంతో అతనికి ఆ సింహంపై జాలి కలిగింది. సాటివారి ప్రాణాలను కాపాడ్డం నా ధర్మం అని అనుకుంటాడు. అప్పుడు ఆ సింహం, నువ్వేం భయపడకు, నేను నిన్ను ఏమీ చెయ్యను అని అంటుంది. చాలాసేపు ఆలోచించుకున్న తర్వాత ఒక తాడును బావి లోపలికి వేసి ఆ సింహాన్ని బయటకు తీస్తాడు. బావి నుంచి బయటికి రాగానే ఆ సింహం ఆనందంతో ఆ వ్యక్తికి ధన్యవాదాలు చెప్పి, నువ్వు చేసిన ఈ ఉపకారాన్ని నేనెప్పుడూ మర్చిపోలేను. నేను ఆ కొండపైన గుహలో ఉంటాను. నీకేదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నా వద్దకు రా. నాకు వీలైనంత సహాయం నేను తప్పకుండా చేస్తాను అని చెప్పింది. ఆ తర్వాత ఆ బావి నుండి కోతి మాట్లాడుతూ, మానవుడా, నన్ను కూడా ఈ బావి నుండి బయటకు తీయు. నేను కూడా నీకు రుణపడి ఉంటాను అని అంటుంది. ఆ బ్రాహ్మణుడు తాడును వేసి ఆ కోతిని కూడా బయటకు తీసేశాడు. అప్పుడు ఆ కోతి కూడా ధన్యవాదాలు చెబుతూ, చూడు, నేను ఆ కొండపైన ఒక చెట్టు మీద ఉంటాను. నా అవసరం నీకెప్పుడైనా పడితే తప్పకుండా నువ్వు నా వద్దకు రా. నేను కూడా తప్పకుండా సహాయం చేస్తాను అని అంటుంది. ఆ తర్వాత బావిలోంచి పాము అరుస్తూ, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎలాగైతే సింహాన్ని కోతిని బయటకు తీశావో అలాగే నన్ను కూడా బయటకు తీయు. నేను కూడా రుణపడి ఉంటాను అని అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, అమ్మో వద్దు, నేను నిన్ను బయటకు తీయను. నువ్వొక విషసర్పానివి. నిన్ను బయటకు తీయగానే నువ్వు నన్ను కాటువేస్తావు అని అంటాడు. అప్పుడు ఆ పాము, ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా సహాయం చేసిన వారికే అపాయం చేస్తారా?
అప్పుడు బ్రాహ్మణుడు, నువ్వు ఎంత చెప్పినా నేను నిన్ను నమ్మలేకపోతున్నాను అని అంటాడు. ఆ పాము చాలాసేపు బ్రతిమలాడింది. ఇక బ్రాహ్మణునికి జాలి కలిగింది. వెంటనే ఆ బావిలోకి తాడును వేసి ఆ పామును కూడా బయటకు తీసేశాడు. బయటకొచ్చిన తర్వాత పాము కూడా బ్రాహ్మణుడికి ధన్యవాదాలు చెప్పి, మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. నీకు ఎటువంటి కష్టం కలిగినా నువ్వు వెంటనే నన్ను తలుచుకో. నేనొచ్చి నిన్ను తప్పకుండా కాపాడ్తాను అని అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు, సరే అయితే అలాంటి సమయం వచ్చినప్పుడు నేను నిన్ను తప్పకుండా తలుచుకుంటాను అని అంటాడు. ఆ తర్వాత ఆ బావిలో ఒక వ్యక్తి గొంతు వినపడింది. దయచేసి నన్ను కూడా ఈ బావిలో నుండి బయటకు తీయు అనే శబ్దం వినపడింది. ఇక బ్రాహ్మణుడు అతన్ని కాపాడదామని ఆ బావిలోకి తాడులు వేయబోయాడు. అప్పుడు అక్కడే ఉన్న పాము, కోతి మరియు సింహం ఇలా అంటున్నాయి. మిత్రమా, ఆ మనిషికి అస్సలు సహాయం చెయ్యకు. అతను మంచివాడు కాదు. నువ్వు అతనికి సహాయం చేస్తే నువ్వు పెద్ద ప్రమాదంలో పడినట్లే. ఈ వ్యక్తి చేసిన సహాయాన్ని మరిచిపోయి నీకు హాని చేస్తాడు. ఇక నీ ఇష్టం అని చెప్పి సింహం, కోతి, పాము మూడు కూడా అక్కడ్నుండి వెళ్ళిపోతాయి. ఆ జంతువులు వెళ్ళిపోగానే ఆ బావిలో ఉన్న వ్యక్తి, మిత్రమా, నువ్వైతే ఆ క్రూరమైన జంతువులను కూడా కాపాడావు. మనం మానవులం. నేను నీకు ఎందుకు హాని చేస్తాను? దయచేసి నన్ను కాపాడు. నేను నీకు రుణపడి ఉంటాను అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడు, నిన్ను ఈ జంతువులు కూడా నిందిస్తున్నాయి. నువ్వు మంచివాడివి కాదు. నేను నీకు సహాయం చేయలేను అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి గట్టిగా ఏడవడం మొదలుపెట్టాడు. నేను మరణిస్తే నా భార్యా బిడ్డలు అనాథలైపోతారు అంటూ బాధపడుతుంటాడు. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడికి అతనిపై జాలి కలిగింది. వెంటనే అతన్ని కూడా బయటకు తీసేశాడు. బయటకొచ్చిన తర్వాత ఆ వ్యక్తి, మిత్రమా, నువ్వు చేసిన ఈ ఉపకారాన్ని నేనెప్పటికీ మర్చిపోలేను అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నువ్వు ఎవరు, ఏం చేస్తూ ఉంటావ్ అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, మిత్రమా, నేను బంగారు ఆభరణాలను తయారు చేస్తూ ఉంటాను. కాని నాకు ఈ మధ్య పని ఉండడం లేదు. పనికోసమే వెళ్తూ వెళ్తూ ఈ బావిలో పడిపోయాను. నేను పక్క ఊరిలోనే ఉంటాను. నీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు నా ఇంటికి రా. నాకు వీలైన సహాయం నేను నీకు తప్పకుండా చేస్తాను అని చెప్పి తన ఊరు పేరు వివరాలు చెప్పి అతను కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక పాత్రతో బావిలోని నీరు త్రాగి ముందుకు వెళ్ళిపోతాడు. అలా అతను ఒక నగరానికి చేరుకున్నాడు. ఏదైనా పని దొరుకుతుందేమోనని వెతకడం ప్రారంభిస్తాడు. కాని అతనికి ఎవ్వరూ పని ఇవ్వడం లేదు. అలా తిరుగుతూనే 3 రోజులు గడిచిపోతాయి. విపరీతమైన ఆకలి వేస్తుంది. ఇక్కడ ఏ పని దొరకడం లేదు. ధనం లేకుండా ఇంటికి తిరిగి వెళ్ళినా ఇంటివారి ఆకలిని ఎలా తీర్చాలి? అన్ని సమస్యలు భరించే కన్నా మరణించిందే మంచిది అని అనుకున్నాడు. అదే సమయంలో తాను సహాయం చేసి ప్రాణాలు కాపాడిన సింహం, పాము, కోతి ఆ వ్యక్తికి గుర్తుకొచ్చాయి. అన్ని ప్రయత్నాలు చేశాను. ఇక మరణిద్దాం అని అనుకున్నా. ఒక్కసారి వాటి వద్దకు వెళ్ళి సహాయం అడిగి చూస్తాను. అవి ఏమైనా సహాయం చేస్తాయేమో.
అని అనుకుని ముందుగా కోతి దగ్గరకు వెళ్తాడు. అతన్ని చూసి ఆ కోతి చాలా ఆనందించింది. ఆకలితో ఉన్న అతనికి మంచి రుచిగల పండ్లను తెచ్చి ఇచ్చి, మిత్రమా, నువ్వెప్పుడైనా ఇక్కడికి రావచ్చు, నీ ఆకలిని నేను తీరుస్తా అని అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు చాలా సంతోషం, నేను సింహాన్ని కలవాలనుకుంటున్నాను, అది ఎక్కడ ఉంటుంది అని అడుగుతాడు. అప్పుడు ఆ కోతి ఈ ముందు ఉన్న కొండపైన గుహలోనే ఉంటుంది అని చెప్పింది. ఇక ఆ బ్రాహ్మణుడు అక్కడ్నుండి బయల్దేరి సింహం గుహ ముందుకు చేరుకున్నాడు. అతన్ని చూసిన సింహం చాలా ఆనందించింది. మిత్రమా, నువ్వు నా ఇంటికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పు, నేను నీకు ఏం సహాయం చెయ్యాలి అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను ఒక నిరుపేద బ్రాహ్మణుణ్ణి, నాకు ఎవ్వరూ పని ఇవ్వడం లేదు. ఇప్పుడు నా వద్ద ధనం కూడా లేదు. ధనం లేకుండా నేను ఇంటికి వెళ్ళలేను. అందుకే నా ప్రాణాలను వదిలేద్దాం అని అనుకున్నా. కాని మీరు గుర్తుకొచ్చి ఇక్కడికొచ్చేశాను అని అంటాడు. అప్పుడు ఆ సింహం, మిత్రమా, నువ్వేమీ భయపడకు అంటూ గుహలోపలికి వెళ్ళి నోట్లో ఒక వజ్రాలతో పొదగబడిన ఒక హారాన్ని తీసుకొచ్చి, మిత్రమా, ఈ హారాన్ని తీసుకో, దీనిని అమ్మి ధనాన్ని తీసుకొని సంతోషంగా జీవించు అని అంటుంది. సింహం వద్ద నుండి హారాన్ని తీసుకొని, మిత్రమా, నువ్విచ్చిన మాటను నిలుపుకున్నావు, నీకు ధన్యవాదాలు అంటూ అక్కడ్నుండి తన ఇంటివైపుకు వెళ్ళిపోయాడు. తిరిగి వెళ్లే దారిలో ఆ బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తున్నాడు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో విలువైన వజ్రాల హారం లభించింది. దీంతో ఎంతో సంతోషంగా జీవిస్తాను అని అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే అతనికి ఒక సందేహం వచ్చింది. అరే, ఇదైతే వజ్రాల హారం, దీనిని ఎవరికి అమ్మాలి? ఎవరికి అమ్మినా ఇది ఎక్కడ్నుండి వచ్చింది అని అడుగుతారు. ఇప్పుడు దీనిని ఎలా అమ్మాలి అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి తాను బావి నుండి బయటకు తీసిన ఆ బంగారు ఆభరణాలు చేసే వ్యక్తి గుర్తుకొస్తాడు. ఆ వ్యక్తి అయితేనే నాకు సహాయం చేసి దీనిని అమ్మిపెట్టి నాకు ధనాన్నిస్తాడు అని అనుకుని ఆ వ్యక్తి ఇంటికి చేరుకుంటాడు. ఆ బ్రాహ్మణుణ్ణి చూసిన ఆ వ్యక్తి ఎంతో సంతోషించి, రామిత్రమా, నువ్వొచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చెప్పు, నేను నీకేమైనా సహాయం చెయ్యాలా అని అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడు మిత్రమా, నా దగ్గర ఒక వజ్రాల హారం ఉంది. దానిని నువ్వు మంచి ధరకు అమ్మిపెట్టాలి అని చెప్పి తన వద్ద ఉన్న వజ్రాల హారాన్ని తీసి ఆ వ్యక్తి చేతిలో పెట్టేశాడు. ఆ వజ్రాల హారాన్ని చూసిన ఆ వ్యాపారి, ఇంత ఖరీదైన ఈ హారం ఇతని వద్దకు ఎలా వచ్చింది? ఈ హారం కూడా రాజకుమారునిది, నాకు బాగా తెలుసు. రాజకుమారుడు చాలా రోజుల క్రితం అడవికి వేటకు వెళ్లి తిరిగి రాలేదు. ఆయనదే ఈ హారం. నేను నా చేతులతో చేసి ఇచ్చింది. తప్పిపోయిన రాజకుమారుని జాడ చెప్పిన వారికి మహారాజు గొప్ప బహుమానమిస్తానని రాజ్యంలో చాటింపు వేయించారు. అప్పుడు ఆ వ్యక్తి మనసులో ఆ మహారాజు ఇచ్చే బహుమానం పైన ఆశ కలిగింది. వెంటనే ఆ వ్యక్తి బ్రాహ్మణుడితో, చూడు మిత్రమా, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. కాని దీని గురించి బాగా తెలిసిన వారికి సలహా అడుగుతాను. అలా చేస్తే నీకే ఎక్కువ ధనం లభిస్తుంది. నువ్వు కొద్దిసేపు ఇక్కడే విశ్రాంతి తీసుకో, నేను వెళ్ళి వేరే వారి సలహా తీసుకుని వస్తాను అని చెప్పి అక్కడ్నుండి అతను వెళ్ళిపోతాడు.
ఆ వ్యక్తి నేరుగా మహారాజు వద్దకు చేరుకొని, మహారాజా, నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికొచ్చాను. మహారాజా, ఈ వజ్రాల హారాన్ని చూడండి. ఈ హారాన్ని నేను రాజకుమారుని కోసం తయారు చేశాను. ఒక వ్యక్తి దీనిని అమ్మడానికి నా దగ్గరకొచ్చాడు. మహారాజా, తెలివిగా ఆ వ్యక్తిని నేను మా ఇంటి వద్ద కూర్చుండబెట్టి దీనిని తీసుకుని మీ వద్దకొచ్చాను అని అంటాడు. ఆ హారాన్ని చూడగానే దానిని మహారాజు గుర్తుపట్టేశాడు. ఈ హారాన్ని తెచ్చినవాడే తప్పకుండా నా కుమారుణ్ణి చంపి ఉండవచ్చు అని అనుకుని మహారాజు కోపంతో ఊగిపోతుంటాడు. వెంటనే వెళ్లి అతన్ని తీసుకురమ్మని మహామంత్రిని ఆదేశిస్తాడు. వెంటనే సైనికులు వెళ్లి ఆ బ్రాహ్మణుణ్ణి పట్టుకుని మహారాజు వద్దకు తీసుకొస్తారు. అప్పుడు మహారాజు కోపంతో ఊగిపోతూ అతన్ని కారాగారంలో వేయమని ఆదేశిస్తాడు. సైనికులు అతన్ని తీసుకువెళ్లి కారాగారంలో పడవేశారు. అప్పుడు బ్రాహ్మణుడు అక్కడే ఉన్న సైనికులతో ఇలా అంటున్నాడు. చూడండి, నేను ఏం నేరం చెయ్యలేదు. అయినా కూడా నన్ను ఎందుకు కారాగారంలో బంధించారు అని అడుగుతాడు. అప్పుడు ఆ సైనికులు, నువ్వు ఏం నేరం చేయకపోతే వేటకోసం వెళ్లిన రాజకుమారుని హారం నీ వద్దకు ఎలా వచ్చింది? దానిని బంగారు ఆభరణాలు తయారుచేసే వ్యక్తి తయారు చేశాడు. ఆయనే నీ గురించి మహారాజుకు చెప్పి నిన్ను పట్టించి మంచి బహుమతిని అందుకోబోతున్నాడు. నిన్నింకా కొన్ని రోజుల్లో ఉరితీయబోతున్నారు అంటూ ఆ సైనికులు చెబుతారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తున్నాడు. అయ్యో, నేను నమ్మిన వ్యక్తి నన్ను నిండా ముంచి ఈ ఆపదలో పడవేశాడు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇక్కడ నాకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు. నన్ను ఉరితీస్తే నా భార్యా బిడ్డలు అనాథలైపోతారు అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి తాను కాపాడిన పాము మాటలు గుర్తుకొస్తాయి. వెంటనే తన మనసులో ఆ పామును తలుచుకున్నాడు. వెంటనే ఆ పాము అతని ముందు ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ పాము, మిత్రమా, ఏం జరిగింది? నన్నెందుకు తలుచుకున్నావు? ఏమైనా ప్రమాదంలో ఉన్నావా అని అడుగుతుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మిత్రమా, నేను చాలా పెద్ద ఆపదలో చిక్కుకున్నాను. మహారాజు నాకు ఉరిశిక్షను విధించబోతున్నాడు. నేను ఏ నేరం చేయలేదు అంటూ ముందు నుంచి జరిగిన విషయం మొత్తం పాముకు చెప్పి, మిత్రమా, నువ్వే నన్ను ఎలాగైనా ఈ ఆపద నుండి కాపాడు. నువ్వే చెప్పావు కదా ఆపద వచ్చినప్పుడు నాకు సహాయం చేస్తాను అని. ఇప్పుడు నా ప్రాణాలకే ప్రమాదం వచ్చింది. ఇక నువ్వే కాపాడాలి అని అడుగుతాడు. అప్పుడు ఆ పాము, మిత్రమా, నేను నీకు ముందే చెప్పాను, ఆ వ్యక్తికి సహాయం చేయవద్దు, అతని వల్ల నువ్వు ప్రమాదంలో పడతావు అని. కాని నువ్వు నా మాట వినలేదు. మిత్రమా, నేను చెప్పే విషయం జాగ్రత్తగా నీ మనస్సులో ఉంచుకో. నీకు జీవితంలో ఎంత కష్టం వచ్చినా లేదా ఎంత ఆనందంగా నువ్వు జీవిస్తున్నా ఈ మూడు లక్షణాలు కలిగిన వారిని మాత్రం ఎప్పుడూ నమ్మవద్దు. వీరిని నమ్మితే ఎప్పుడైనా ప్రమాదంలో పడవచ్చు. అందులో మొదటిది, ధనం మీద అత్యాశ ఉన్నవారితో ఎప్పుడూ కూడా స్నేహం చేయకూడదు. ఎందుకంటే ఎంత ప్రాణ స్నేహితుడైనా వారికి ధనాన్ని చూడగానే ఆశ కలుగుతుంది. ఆ ఆశతో నమ్మిన వారిని మోసం చేస్తారు.
ఇక రెండవ రకం చేసిన సహాయాన్ని మర్చిపోయేవారు. అలాగే ఇంతకుముందు శత్రువుగా ఉండి ఇప్పుడు మిత్రునిగా మారిన వారిని కూడా నమ్మవద్దు. ఎందుకంటే వారు ఎప్పుడైనా ప్రమాదం తలపెట్టే అవకాశం ఉంటుంది. ఇక మూడవ రకం ఎవరైతే ఒక్కరికంటే ఎక్కువగా స్త్రీలతో గాని లేదా పురుషులతో గాని సంబంధం పెట్టుకుంటారో అలాంటి వారిని ఎప్పుడూ కూడా నమ్మవద్దు. అలాంటి వారు వారి లైంగిక సుఖాల కోసం ఖచ్చితంగా హాని చేయడానికి ఏమాత్రం ఆలోచించరు. మిత్రమా, నువ్వేమీ భయపడకు. నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను. నేను మెల్లిగా మహారాణి గదిలోకి వెళ్ళి ఆమెను కాటువేస్తాను. నా విష ప్రభావంతో మహారాణి స్పృహ తప్పుతుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమెకు మెలకువ రాదు. నా విష ప్రభావం ఎంతటిది అంటే నువ్వు నీ చేతిని ఆమె నుదుటిపై ఉంచే వరకు ఆమెకు మెలకువ రాదు. నువ్వు మహారాణి నుదుటిని ఎప్పుడైతే ముట్టుకుంటావో అప్పుడే ఆమెకు మెలకువ వస్తుంది. అది చూసి మహారాజు సంతోషించి నిన్ను వదిలేస్తాడు. మహారాణి ప్రాణాల కోసం మహారాజు ఏదైనా చేస్తాడు అని చెబుతుంది. అలా చెప్పి మెల్లిగా మహారాణి గదిలోకి వెళ్ళి ఆ పాము మహారాణిని కాటువేస్తుంది. మహారాణి గట్టిగా కేకలు వేసింది. ఆ తరువాత పాము అక్కడ్నుండి బయటకు వెళ్ళిపోతుంది. గట్టిగా అరుస్తున్న మహారాణి వద్దకు సైనికులు పనివారు రాగానే నాకు పాము కాటు వేసింది అని చెప్పి మహారాణి స్పృహ కోల్పోతుంది. అది తెలుసుకున్న మహారాజు రాజవైద్యుని పిలిచి, నా భార్యను కాపాడండి, ఆమెను ఒక విషసర్పం కాటువేసింది అని చెప్తాడు. ఆ వైద్యుడు మహారాణికి చాలా ఔషధాలిచ్చారు. కాని ఆమెకు స్పృహ రావడం లేదు. అప్పుడు ఆ వైద్యుడు నిరాశతో, మహారాజా, మహారాణికి వైద్యం చేయడం ఇక నా వల్ల కాదు. ఈమెను కాటువేసిన పాము చాలా విష ప్రభావం కలది. నా ఔషధాలు ఏమీ పనిచేయడం లేదు అని చెప్పి ఆ వైద్యుడు అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. వెంటనే మహారాజు మంత్రిని పిలిచి, రాజ్యం మొత్తం చాటింపు వెయ్యండి. ఎవరైతే మహారాణికి నయం చేస్తారో వారి ఏ కోరికనైనా నేను తీరుస్తాను. వారు అడిగినంత ధనాన్నిస్తాను అని చాటింపు వేయమన్నాడు. ఆ మంత్రి అలాగే చేశారు. అది విన్న చాలామంది వైద్యులు, మంత్రగాళ్లు వచ్చి వైద్యం చేసినా ఏ ఫలితం లేదు. మహారాణి ఆ అవస్థను చూసి మహారాజు కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. అప్పుడు కారాగారంలో ఉన్న బ్రాహ్మణుడు అది తెలుసుకుని అక్కడే ఉన్న సైనికులతో, నన్ను మహారాజు వద్దకు తీసుకువెళ్ళండి. నేను మహారాణికి వైద్యం చేసి ఆమెను స్పృహలోకి తెస్తాను అని అంటాడు. అప్పుడు సైనికుడు, చూడు, పెద్ద పెద్ద వైద్యులే నయం చేయలేకపోయారు, ఇక నువ్వేం చేస్తావ్ అని అంటారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నేను నిజమే చెబుతున్నాను, నేను ఆ విషాన్ని తొలగిస్తాను, ఒక్కసారి మహారాజును అడిగిచూడు అని అంటాడు. పదే పదే అనడంతో ఆ సైనికుడు మహారాజు వద్దకు వెళ్ళి చెప్తాడు. వెంటనే మహారాజు అతన్ని పిలిపించి, ఓ బ్రాహ్మణుడా, నువ్వు చెప్పినట్టుగా నా భార్యను నువ్వు బ్రతికించలేకపోతే నేను నిన్ను ఇప్పుడే చంపేస్తాను. వెంటనే నా భార్యను బ్రతికించు అని అంటాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు తన చెయ్యిని మహారాణి నుదుటిపైన ఉంచుతాడు. ఆ కొద్దిసేపటికే మహారాణి లేచి కూర్చుంటుంది. విషప్రభావం పూర్తిగా తొలగిపోయింది. అది చూసి మహారాజు చాలా సంతోషిస్తాడు. ఇక ఆ బ్రాహ్మణుణ్ణి క్షమించి అతనికి చాలా ధనాన్నిచ్చి జరిగిన విషయం మొత్తం అడుగుతాడు.
అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఆ బావి దగ్గర నుండి జరిగిన విషయాలు మొత్తం పూసగుచ్చినట్లు చెప్పి బంగారు ఆభరణాల వ్యక్తి మోసం చేసిన విషయాన్ని కూడా చెబుతాడు. అప్పుడు ఆ మహారాజు ఆ బంగారు ఆభరణాలు తయారుచేసే వ్యక్తిని పిలిచి అతనికి శిక్షను విధిస్తాడు. బ్రాహ్మణుడికి మాత్రం కానుకలిచ్చి ఇంటికి పంపించేస్తాడు. అందుకే మనకు ఎంత కష్టం వచ్చినా, మనం ఆనందంతో జీవిస్తున్నా ఈ ముగ్గురిని మాత్రం ఎప్పుడూ నమ్మవద్దు. అందులో మొదటిది ధనంపై అత్యాశ కలవారు, రెండవది చేసిన సహాయాన్ని మర్చిపోయేవారు లేదా మన పూర్వపు శత్రువులు, మూడవది అనేక మంది స్త్రీలను గాని లేదా అనేక మంది పురుషులపై గాని ఆశపడేవారు. ఇలాంటి వారిని ఎప్పుడూ కూడా నమ్మవద్దు. ఎప్పుడైతే వీరిని నమ్మావో ఆపదలో పడే అవకాశాలుంటాయి. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అనే ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీ.